సినీనటులు రచ్చ రవి జన్మదినోత్సవ వేడుక హైదరాబాద్ లోని ఆయన నివాసంలో అంగరంగ వైభవంగా జరిగింది. రచ్చ రవి ప్రియమిత్రులు జర్నలిస్టు జానీ పాషా ఆధ్వర్యంలో సీనియర్ జర్నలిస్టులు టీయూడబ్ల్యూజేఎఫ్ జిల్లా నాయకులు సయ్యద్ ఖదీర్,
గ్లోబల్ రెయిన్బో పాఠశాల అధినేత ఇర్షద్లు హాజరై రచ్చ రవికు బర్త్డే విషెస్ తెలిపారు. ఈ సందర్భంగా సినీనటుడు రచ్చ రవి మాట్లాడుతూ ఖమ్మం ఫ్రెండ్స్ అంత దూరం నుంచి నా ఆత్మీయతను పంచుకునేందుకు రావడం సంతోషదాయకమని అన్నారు. హుషారు పిట్టలు అనే చిత్రంలో రచ్చ రవి ఒక పాటను పాడగా ఆ పాట ప్రోమోను ఖమ్మం మిత్ర బృందానికి ప్రదర్శించి తన ఆత్మీయతను పంచుకున్నారు. బర్త్డే విషెస్ తెలిపిన వారిలో కోటి, షకీల్ తదితరులు ఉన్నారు.
పాషాబాయ్, దీని అంతటి కారణం నువ్వే. పాషాబాయ్ ప్రేమ అసలు చెప్పలేను నేను. నుంచి అంత దూరం నుంచి ఇక్కడ దాకా టైము, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ప్రేమ నాకు సమయం రూపంలో ఇచ్చి అంత దూరాన్ని దగ్గరగా చేసుకొని ఇంత దగ్గరగా నాకు రావడం నిజం కూడా కళారంగం, సినిమా రంగం జబర్దస్త్, మీరందరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ వీళ్ళ రూపంలో నా దగ్గరికి వచ్చినాయి. మీ అందరి తరఫున వచ్చిన నేను హ్యాపీగా ఫీల్ అవుతూ మరొకసారి వన్స్ అగైన్ అందరికీ చాలా చాలా thanks. మీ ఆశీర్ ఈ ఆశీర్వచనాలు, మీ యొక్క కోఆపరేషన్ జీవితాంతం కోరుకుంటూ నేను మీ రచ్చరవి.
Many more happy returns of the day Racha Ravi.
ఎప్పుడైనా మంచి పని చేస్తే మా రచ్చ చేసింది అనుకోండి, ఎప్పుడైనా పొరపాటు చేస్తే నా బిడ్డే కదా అని వదిలేయండి, అంతేగాని పొరపాటు జరగకుండా చూసుకుంటా గొప్ప.
పిట్టాల్ ఉష్కా కంటూ టెంపేసుకున్నారు వేసుకు కట్టాల్.
టంగ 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 టాన్ టంగ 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 టాన్ టాయ్ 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 toy.